కోల్డ్ ప్లే సంగీత ప్రదర్శనలు ఇటీవల భారత్లో సందడి చేశాయి. ముంబై, అహ్మదాబాద్ నగరాల్లో జరిగిన ఈ సంగీత ప్రదర్శనలు సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. తాజాగా కోల్డ్ ప్లేపై ప్రధాని నరేంద్ర మోడీ ప్రశంసలు కురిపించడం విశేషం.
కోల్డ్ ప్లే యావత్ ప్రపంచాన్ని ఉర్రూతలూగిస్తున్న బ్రిటిష్ రాక్ బ్యాండ్. ప్రస్తుతం భారతదేశంలోనూ ఈ బ్రిటిష్ రాక్ బ్యాండ్ సందడి చేస్తోంది. ఇటీవల మన దేశంలోని రెండు ప్రధాన నగరాల్లో కోల్డ్ ప్లే తన సంగీత ప్రదర్శనలిచ్చింది. ఇందులో ఒకటి ముంబై కాగా రెండోది Ahmedabad. Music of the Spheres world టూర్లో భాగంగా కోల్డ్ ప్లే బ్యాండ్ భారత్లో ఇటీవల ఇచ్చిన ప్రదర్శనలు సూపర్ డూపర్గా హిట్ అయ్యాయి. ఒడిశా రాజధాని భువనేశ్వర్లో ఇటీవల రెండు రోజుల పాటు జరిగిన ఉత్కర్క్ ఒడిశా సదస్సుకు ప్రధాని నరేంద్ర మోడీ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశంలో కోల్డ్ ప్లే వంటి లైవ్ కన్సర్ట్లకు మంచి అవకాశాలున్నాయన్నారు. ప్రజలు భారీ సంఖ్యలో వీటిని చూశారన్నారు. ముంబై, అహ్మదాబాద్ నగరాల్లో జరిగిన సంగీత ప్రదర్శనలు విజయవంతమైన విషయాన్ని ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ ప్రస్తావించారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెద్ద పెద్ద కళాకారులు, సంగీత దిగ్గజాలు ప్రస్తుతం భారత్లో తమ ప్రదర్శనలివ్వడానికి ఆసక్తి చూపుతున్నారన్నారు.
भुवनेश्वर में भी बहुत बढ़िया कन्वेंशन सेंटर का लाभ मिल सकता है। इसी से जुड़ा एक और नया सेक्टर, कंसर्ट इकोनॉमी का है। जिस देश में म्यूजिक, डांस, स्टोरी टेलिंग की इतनी समृद्ध विरासत है, जहां युवाओं का इतना बड़ा पूल है, जो कंसर्ट्स का बहुत बड़ा कंज्यूमर है, वहां कंसर्ट इकोनॉमी के लिए अनेक संभावनाएं हैं।
భారతదేశంలో దశాబ్ద కాలంగా లైవ్ ఈవెంట్లు, కాన్సర్ట్ల ట్రెండ్ పెరుగుతోందని వెల్లడించారు ప్రధాని నరేంద్ర మోడీ. ఈ లైవ్ ఈవెంట్ల వల్ల భారత్లో కాన్సర్ట్ ఎకానమీ రోజురోజుకు వృద్ధి చెందుతోందన్నారు. భారతదేశంలో సంగీతం, నృత్యం, ఇతర కళారూపాలకు ఆదరణ ఉన్న విషయం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదన్నారు. కాన్సర్ట్ ఎకానమీని దృష్టిలో పెట్టుకుని లైవ్ ఈవెంట్లు, సంగీత ప్రదర్శనలకు విశేష ఆదరణ లభిస్తోందన్నారు. ఈ పరిస్థితుల్లో ఈ సంగీత ప్రదర్శనలకు అవసరమైన మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈ అంశంపై రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు ప్రైవేట్ రంగాలు ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందన్నారు ప్రధాని నరేంద్ర మోడీ.
लाइव इवेंट्स का चलन और डिमांड दोनों बढ़े हैं। पिछले कुछ दिनों में आपने मुंबई और अहमदाबाद में हुए कोल्ड प्ले कॉन्सर्ट की शानदार तस्वीरें देखी होगी। ये इस बात का प्रमाण है कि लाइव कंसर्ट्स के लिए भारत में कितना स्कोप है। दुनिया के बड़े बड़े कलाकार, बड़े बड़े आर्टिस्ट भी भारत की तरफ आकर्षित हो रहे हैं। कंसर्ट इकोनॉमी से टूरिज्म भी बढ़ता है और बड़ी संख्या में जॉब्स क्रिएट होती है।
వాస్తవానికి కోల్డ్ ప్లే పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రారంభమైంది. Singer Chris Martin, guitarist Jonny Buckland ఈ ట్రూప్ను ప్రారంభించారు. అప్పట్లో ఈ ట్రూప్నకు పెక్టోరాల్జ్గా పేరు పెట్టారు. అయితే ఆ తరువాతి కాలంలో ఈ ట్రూప్లో బేసిస్ట్ బేరియన్ చేరారు.
దీంతో ఈ బ్యాండ్ పేరు స్టార్ ఫిష్గా మారింది. అనంతరం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ రాక్ బ్యాండ్ పేరు కోల్డ్ ప్లేగా మారింది. అప్పటి నుంచి కోల్డ్ ప్లే జైత్రయాత్ర ప్రారంభమైంది. కోల్డ్ ప్లేకు గ్రామీ సహా అనేక అవార్డులొచ్చాయి. కాగా కోల్డ్ ప్లే కన్సర్ట్ భిన్నంగా ఉంటుంది. ప్రధానంగా భావోద్వేగాలను కదిలించే పాటలు ఎంచుకోవడం కోల్డ్ ప్లే బ్యాండ్ ప్రత్యేకత. దీనికి తోడు గిటార్స్, పియానోలో సింథనైజర్లు, డ్రమ్స్ సహా అనేక వాయిద్య పరికరాలను లైవ్ కాన్సర్ట్లో వాడతారు.